So hey guys, welcome back to another video. So already last week vlog అయితే అప్లోడ్ చేసా. ఒకవేళ చూడకపోతే go and watch that one first, because దానికి కంటిన్యూషన్ వచ్చేసి ఇది పార్ట్ 2. సో ఏంటంటే లాస్ట్ వీక్ మనకి tournament అయితే కండక్ట్ చేశారు. సో దానికైతే అటెండ్ అవ్వం, బట్ బ్యాడ్లీ అదైతే పోస్ట్ పోన్ అయితే అయింది tournament. సో ఈసారి వచ్చేసి November 1st, that's today. So ఈ రోజు మనకి tournament అయితే మళ్ళీ రీకండక్ట్ అయితే చేస్తున్నారు. అండ్ యా, మీకు తెలియకపోతే లైక్ 4 కాలేజ్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి: వాక్సన్, సిబిఐటి, స్నిస్ట్ అండ్ ఇక్ఫై. సో ఈ 4 కాలేజ్ నుంచి 4 టీమ్స్ అయితే వస్తాయి. So the winner and the top 3 will be getting the prizes. So for the first place they will be giving like 12,000 cash prize and trophy, and for the second place 6,000 amount, and for the third place 4,000 amount. So అది గైస్. సో ఇంకా టైం వచ్చేసి అయితే as you can see here it's 9:20. So 9:20 అయితే అవుతుంది గైస్. సో మనల్ని అయితే 10:45 ఆ టైంకి అయితే రిపోర్ట్ అయితే చేయమన్నారు. సో అది guys. So I will be showing you again all the vlog and each and everything which will be happening there. So stay tune for that.
So ఇంకా తెలిసిందే కదా, minimum things for the tournaments అయితే పెట్టుకుని అయితే వెళ్ళా. So charger, AirPods and power bank. So ఈ 3 అయితే మోస్ట్ ఇంపార్టెంట్ గైస్, అది అందరికీ తెలిసిందే. సో అయితే బ్యాగ్లో పెట్టుకుని ఇంక బయలుదేరుతున్నా ఇంకా. సో ఎక్కడ బయలుదేరుతున్నా అంటే
So guys, the main plan ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ నుండి ESS Joy ఇంటికి అయితే వెళ్తా. సో అక్కడ నుండి మేము డైరెక్ట్ బఫెలో వైల్డ్ వింగ్స్ అయితే వెళ్తాం. సో అండ్ యా, వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ చేయండి గైస్, అండ్ ఆల్సో కొత్తగా వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's continue the vlog.
So here is ESS Joy. So తినైతే కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నాడు అంటున్నాడు గైస్, ఎందుకంటే లైక్ వాడికి స్క్రిమ్స్ అంతగా అలవాటు లేవు. And he's a good player, చాలా బాగా ఆడతాడు. సో చాలా బాగా పికప్ అయ్యాడు గేమ్లోని. And here is ESS Sonu and ESS Sunny. So వీళ్ళిద్దరు కూడా మీకు తెలిసి ఉంటారు. So this is our squad, this is my squad. So వీడైతే వాళ్ళ తమ్ముడు, వీడు వాళ్ళ అన్నయ్య. సో అన్న తమ్ముళ్ళు. అండ్ ఇది మా స్క్వాడ్. డైరెక్ట్ అయితే బఫెలో వైల్డ్ వింగ్స్కి అయితే వెళ్ళిపోయాం గైస్ ఇప్పుడు డైరెక్ట్. సో యాక్ట్ ఫైబర్ నెట్ అని మంచిగా బ్రాండింగ్ వేశారు. లాస్ట్ టైం డిలే చేశారు, ఇప్పుడు అలా ఏం లేదు, నీట్గా ఆర్గనైజ్డ్గానే ఉంది. సో ఈసారి socket, each and everything including the table అన్నీ అయితే బాగా ఆర్గనైజ్ చేశారు, చూస్తున్నారు కదా. So advertising and sponsors mention చేయడం, so each and everything was perfect guys this time. And also direct అయితే మాకు ఇప్పుడు స్లాట్స్ కూడా డైరెక్ట్ డిస్ప్లే చేశారు. సో ఏ స్లాట్ అనేది మాది 12th slot, ESS slot. So and yeah, మేము ప్రాక్టీస్ అయిపోయింది. అండ్ ఫస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మ్యాచ్ ఏం లేదు గైస్, పోయింది, 6th position వచ్చాం. సో ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడులాగే చాలా డిసప్పాయింటెడ్. సో తెలిసిందే కదా, ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడు కలిసి రాదు నాకైతే.
సో సెకండ్ మ్యాచ్ వచ్చేసి నైన్త్ పొజిషన్కి అయితే వచ్చాం గైస్. సెకండ్ మ్యాచ్ కూడా లైక్ అంతగా ఏం పర్ఫామ్ చేయలేదు మేము. సో ఓపెన్గా చెప్పుకుంటున్నా, నేనైతే చాలా వర్స్ట్గా పర్ఫామ్ చేసా ఈ tournament అనేది. సో వెరీ డిసప్పాయింటెడ్ మా టీం అంతా మొత్తం. సో చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాం. ఇంకా tournament మీద హోప్స్ అయితే పోయినాయి ఫస్ట్ టూ మ్యాచెస్ పోయేసరికి, నైన్త్ పొజిషన్కి వచ్చేసరికి. సో ఆపోజిట్ వాళ్ళు ఏమో చూసుకుంటే 40-60 లీడింగ్తో ఉన్నారు. అండ్ సింపుల్గా చెప్పేస్తున్నా, సో ఈ టోర్నమెంట్లో విన్ అయింది ఎవరంటే వాక్సన్ team. And we're very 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 disappointed guys. So తెలిసిందే కదా, చిన్నప్పటి నుంచి ఆడుతున్న గేమ్ చేతిలోంచి జారిపోతే ఎలా ఉంటుందో, అంత బాధ అయితే వచ్చింది. సో ఈసారి అయితే నెక్స్ట్ జస్ట్ మేమైతే క్వాలిఫై అయ్యాం for the next tournaments. So #8 అయితే వచ్చాం. సో లక్కీగా టాప్ 8 టీమ్స్ క్వాలిఫై అవుతాయి టోర్నమెంట్కి. ESS అని అయితే ఫుల్ డిసప్పాయింటెడ్గా ఉన్నాడు. సో వీడు వచ్చేసి చాలా చాలా most important player guys, OG player వాడు. సో వాడు ప్రాక్టీస్ లేక ఆడక అయినా కూడా ఇంత బాగా పర్ఫామ్ చేశాడు. Once he get backs into form, he acts like a devil and a dragon in the den. So అది గైస్ ESS అన్ని గురించి చెప్పాలంటే సింపుల్గా. సో tournament అయితే ఏంటి బ్రో వ్లాగ్ ఎంత చిన్నగా అనిపించిందంటే, so try to understand guys, చాలా డిసప్పాయింట్ అయ్యాం మేమైతే. సో ఇంకెప్పుడు ఇలా అవ్వదు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఈసారి నుంచి full grind on and each everything will be back into form. So వీడియోకి అయితే ఇంతే గైస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.